ఫ్రెండ్స్, ఇవాళ అయితే చూడండి, మనం వెంకటగిరి కాటన్ డ్రెస్సెస్తో అయితే మీ ముందుకి లైవ్లోకి వచ్చాను నేను. వెంకటగిరిలో ఈ కాటన్ డ్రెస్సెస్ చాలా ఫేమస్ అండి. ఇవి ఇక్కడే తయారు చేస్తారు. నేను ఒకసారి అయితే షార్ట్లో మీకు ఇవి ఎలా ప్రిపేర్ చేస్తారు ఇక్కడ అనేది కూడా అయితే పెట్టేస్తాను. నాకైతే చాలా నచ్చుతాయండి ఇవి. పై టాప్ అయితే ఈ మోడల్లో అయితే వచ్చింది. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరే ఎవరికైనా చాలా బాగా సరిపోయేలాగా అయితే మనకి మెటీరియల్ ఇస్తారు. టూ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుంది మనకి పైన బాడీకి. ఈ కలర్ కాంబినేషన్లో అయితే ప్యాంట్ ఇచ్చారు. ప్యాంటు కుచ్చిళ్ళ ప్యాంట్ కానీ చూడీ ప్యాంట్ కానీ ఏదైనా సరే మనం సెట్ చేసుకోవచ్చు. చాలా లెంత్ అయితే చాలా ఇస్తారు. ఈ సమ్మర్కి అయితే మనకి చాలా బాగుంటాయి కాటన్ డ్రెస్సెస్ అనేది. చాలామంది ఇష్టపడతారు కదా. నాకైతే చాలా లైక్ చేస్తాను నేను కాటన్ డ్రెస్ని. ఇదైతే ప్యాంటు, వీటి కాంబినేషన్కి ఇలా అయితే ఇచ్చారు చున్నీని. చాలా బాగుంది కదా కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకైతే ఎలా ఉంది ఈ కలర్ కాంబినేషను? అందులో ఈ చున్నీకి అయితే చూడండి మనకి బుటీస్ కూడా ఇచ్చారు. హ్యాంగర్స్ అనేది చాలా బాగా సెట్ చేస్తారు కదా, చాలా బాగుంది. డ్రెస్ కాస్ట్ అయితే ఎంత పడుతుంది అనుకుంటారు మీరు? గెస్ట్ చేయండి ఒకసారి. ఈ డ్రెస్ కలర్ కాంబినేషన్ అయితే ఇది ప్యాంట్ వచ్చింది. క్లాత్ అయితే చాలా లెంత్ ఇస్తారు. అసలు సన్నగా ఉండే వాళ్ళైతే మమ్మీకి పాపకి ఎలా సెట్ చేసుకుంటున్నారు కదా, అలా సెట్ చేసుకోవచ్చు మామ్ డాటర్ అనే డ్రెస్ని. ఈ డ్రెస్ కాంబినేషన్కి అయితే ఇలా వచ్చింది చున్నీ. నాకు ఈ గ్రీన్ అయితే మా వారికి నచ్చింది, కానీ ఈ మెరూన్ నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే మెరూన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది మా బావ అయితే ఈ కలర్ తీసుకోమన్నారు.
ఇది మనకి డ్రెస్కి ఇలా ఇచ్చారు డిజైన్ అనేది. టూ సైడ్ అయితే ఒకే డిజైన్ వచ్చింది కదా. ఇదైతే నేను ఏ మోడల్లో కుట్టాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ మీకు లైవ్లో అయితే పెడతానబ్బా. ఏ మోడల్ కట్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. ఇదైతే నాకు యాక్సిడెంట్ జరగక ముందు అయితే కట్ చేసి పెట్టున్నాను నేను. సెవెన్ మంత్స్ అయిపోయింది ఈ డ్రెస్ కటింగ్ చేసి పెట్టి. నెక్ అయితే నేను ఇలా ఇచ్చాను. ఇది బ్యాక్ నెక్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? లైవ్కి వచ్చిన వాళ్ళు అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా.
శాంతి గారు హాయ్.
ఇదైతే పై బాడీ. ఇది
Like done, thank you.
చూడండి, ఇలా వచ్చింది వర్క్. ఇదైతే శారీ, నాకు వేరే వాళ్ళు ఈ శారీ పెట్టారు. ఈ మోడల్ అనేది ఇలా ఉంది కదా, డ్రెస్ సెట్ చేసుకుంటే లాంగ్ డ్రెస్ అనేది చాలా బాగుంటుందని నేను ఇలా అయితే కట్ చేశాను అప్పుడు. హాయ్ అండి, టిఫిన్ చేశానండి. టిఫిన్ చేసేసి వంట చేసి ఇలా లైవ్ అయితే స్టార్ట్ చేశాను. మీది అయిపోయిందా? టిఫిన్ చేశారా? లైక్ ఇచ్చారు, thank you అండి. హాయ్. మనకి ఇది శారీ వచ్చింది, ఇదైతే బ్లౌజ్ ఇచ్చారు. అందుకని నేను లాంగ్ డ్రెస్ అయితే స్టిచ్ చేసుకుందాం అనేసి కట్ చేసి పెట్టాను, కానీ స్టిచ్చింగ్ చేయలేకపోయాను. దీని స్టిచ్చింగ్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. టిఫిన్ చేశారా సిస్టర్? తిన్నాను. ఓకే శాంతి గారు. చూడండి, మనకి శారీతో ఇలా ఎంత గోల్ వస్తుందో అంత అయితే పెట్టేశాను నేను. లెంత్ అయితే చాలా ఫుల్గా అయితే వచ్చేసింది.
Comment
comment పెడతాను
sister.
స్టార్ట్కి పెట్టండి సిస్టర్. మీకు ఏ డౌట్స్ వచ్చినా కామెంట్లో అడగండి, నేను చెప్తానండి, క్లియర్ చేస్తాను మీకు.
లెంత్ అయితే చూడండి ఎంత వచ్చింది అనేది. శారీ మొత్తము కట్ చేసేసాను, చాలా లెంత్ అనేది వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ అనేది స్టిచ్ చేశాక చాలా బాగుంటుంది. ఈ సిల్వరు వర్క్ అనేది ఇచ్చారు చూడండి, మనకి గ్రే కలర్ పైన సిల్వర్ వర్క్ అనేది చాలా బాగుంది.
మీరు నాకు సబ్స్క్రైబ్ చేయండి సిస్టర్.
చేస్తాను సిస్టర్, సబ్స్క్రైబ్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయండి సిస్టర్, మేము మీకు సపోర్ట్ చేస్తాము. ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ముందుకు వెళ్దాము. అలాగే సిస్టర్.
ఏ ఊరు శాంతి గారు మీరు?
బాగుంది కదా ఈ సిల్వర్ అనేది మనకి ఈ గ్రే కలర్ పైన చాలా లైట్గా చాలా బాగుంది కదా. స్టిచ్ చేసి వేసుకున్నప్పుడైతే దీని లుక్ అనేది మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది. మెసేజ్ పైన పోయాం సిస్టర్ మేము, మీరు చదవలేదు. అర్థం కాలేదు సిస్టర్, మీరు ఏం అడుగుతున్నారు? దీనికైతే ఏం హ్యాండ్స్ అనేది పెట్టానంటే చూపిస్తాను.
హాయ్.
ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అండి. బాగుంటుందా ఈ కలర్ కాంబినేషన్? నేనైతే బాగుంటుందని కట్ చేసుకున్నాను, ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకుందామని.
Always Kalyan hi.
Hands అయితే ఇలా ఫుల్ హ్యాండ్స్ అనేది సెట్ చేశాను. ఇలాగ లాంగ్ హ్యాండ్స్ అయితే కట్ చేసి పెట్టున్నాను. స్టిచ్ చేశాక అయితే మీకు ఎంత బాగుంటుందో మీకు అర్థమవుతుంది. స్టిచ్చింగ్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకోసం. స్కిప్ చేయకుండా అందరూ చూసారంటే అర్థమవుతుంది. సపోర్ట్ చేయండి అబ్బా. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ అనేది వస్తాయి.
దానికి చున్నీ చూపించండి మేడం.
చున్నీ అయితే కొంచెం డిఫరెంట్గా అయితే సెట్ చేసి ఉన్నాను, చూపిస్తాను. ఇవైతే హ్యాండ్స్, లాంగ్ హ్యాండ్స్ పెట్టాను. ఎలా ఉన్నాయి? హాయ్ అండి కళ్యాణి గారు. ఈ డ్రెస్కి అయితే ఇలా హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. చాలా బాగుంటాయి ఇవి. స్టిచ్ చేశాక మీకు అర్థమవుతుంది, క్లాత్ కంటే కూడా స్టిచ్చింగ్ అయిన తర్వాత తెలుస్తుంది మీకు అది ఎంత బాగుంది అనేది. చున్నీ అయితే ఇలా సెట్ చేశానండి నేను. నెట్ క్లాత్ అనేది తీసుకొని ఈ డ్రెస్లో క్లాత్ని ఇలా అయితే స్టిచ్ చేశాను. సైడ్స్ అయితే ఇలా జిగ్జాగ్ అనేది చేశాను. వేసుకుంటే చాలా క్లాసీ లుక్ అనేది అయితే వస్తుంది. మనం బయట వెళ్ళి చాలా అమౌంట్ పెట్టి సెట్ చేసుకుంటాం కదా చున్నీలు, అలా లేకుండా నేనైతే ఇలా సింపుల్గా అయితే దీనికి ఈ చున్నీని సెట్ చేశాను. అయితే స్టిచ్చింగ్ అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. వేరే వాళ్ళు అయితే అంబ్రెల్లా కటింగ్ చూపించండి అక్క అని అడిగారు, అందుకని చిన్న పాప మీద అయితే అడిగారు. ఫస్ట్ అయితే పేపర్స్ పైనే చూపిస్తాను నేను మీకు ఈజీగా. ఇలా న్యూస్ పేపర్స్ మీద అనేది ఫస్ట్ ట్రై చేసాము అంటే అది పాడైపోయినా మనకి ఇబ్బంది అనేది ఏమి ఉండదు. తర్వాత అయితే క్లాత్ పైన అనేది చేసుకోవాలి.
Ramakoti all in one hi.
నేను Classes నేర్పించే వాళ్ళకు కూడా ఫస్ట్ న్యూస్ పేపర్స్ మీదే చూపిస్తున్నాను.
Like done.
మీకైతే చూస్తున్నారు కదా మీరు లైవ్లో, క్లాస్ ఇచ్చేటప్పుడు కూడా లైవ్ అయితే పెట్టున్నాను. ఇలా డబల్ పేపర్ అనేది ఇలా తీసుకోవాలి. ఫుల్ పేపర్ అయితే మనకి అంబ్రెల్లాకి అనేది అర్థమవుతుంది. ఇంత సైజు అయితే ఆడికి ఇచ్చున్నారు వీళ్ళు. పేపర్ మీద మనకి ఇంత సైజు రాదు కనుక కొంచెం చిన్నదిగా అయితే చూపిస్తాను. ఇలా సింగిల్ పేపర్ అయితే పైన బాడీ అనేది సరిపోతుంది. ఫస్ట్ పై బాడీ అయితే చూసేద్దాము. ఇలా డబల్ పేపర్ అనేది పెట్టుకుని ఫస్ట్ ఆది గౌను అనేది ఇలా తిప్పించేసుకున్నామంటే కొలతలు చాలా బాగా అనేది అర్థమవుతాయి. ఇలా చంకలో నుంచి ఇలా పట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా తీసుకొని లూజ్ అయితే తీసుకోవాలి. మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి, నేను క్లియర్ చేస్తాను. అర్థమవుతుంది కదా? ఇలా లూజ్ అనేది తీసుకోవాలి. ఎప్పుడు కొంచెం లూజ్ తీసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా అనేది క్లాత్ అనేది వదులుకోవడం బెస్ట్ అవుతుంది, తగ్గినా సరే కొలతల్లో ఉపయోగపడుతుంది. ఇలా లూజుని ఇలా అడ్డంకి బట్ట వేసుకోవాలి. ఇప్పుడు బాడీ పొడవు తీసుకుందాము. ఇలా షోల్డర్ దగ్గర నుంచి బాడీ పొడవు అనేది ఇలా పట్టుకోవాలి. చాలా ఈజీగా అయితే ఐదు నిమిషాల్లో ఫ్రాక్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. కష్టాలు కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ ఫ్రాక్ కటింగు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా బాడీ పొడవు అనేది తీసుకొని కట్ చేసుకుందాం. రెడీ చూడండి, ఆది ఫ్రాక్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా పేపర్ పైన ఈ లూజు తీసుకున్నాం కదా, లూజ్ వైపు అనేది ఇలా పెట్టేసుకొని చూడండి, మనకి పేపర్ పైనే అర్థమవుతుంది. ఇలా లూజ్ తీసుకున్నాము, కొంచెం అయితే ఎక్స్ట్రా వదులుకున్నాం కదా. ఇలా పొడవు అనేది తీసుకున్నాము. పేపర్ పైన ఈ బాడీ ఇలా పెట్టినప్పుడు కరెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది. ఇలా మెడ కొలత, షోల్డరు, దీనికైతే హ్యాండ్స్ ఉండవండి, హ్యాండ్స్ లేనిదే ఇచ్చారు వీళ్ళు స్టిచ్చింగ్ కోసము. హ్యాండ్స్ అనేది పెట్టుకున్నప్పుడు కొంచెం షోల్డర్ అనేది పెద్దది పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా చంక మార్కింగ్ చేసుకున్నాం కదా. మనం కట్ చేసేటప్పుడు ఇలా పేపర్ అనేది మనకి ఎలా అయితే రౌండ్గా వస్తుందో అలా అనేది వాటంగా కట్ చేసుకోవచ్చండి. కొంతమంది జరపకూడదా అని అంటున్నారు, అలా ఏం లేదు. మనకి రౌండ్ అనేది బాగా రావాలి అంటే ఇలాగే కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్, బ్యాక్ వచ్చి ఓపెన్ చేసేసుకుందాం. ఇది బాడీ అండి.
అయితే అంబ్రెల్లా ఎలా చేసుకోవాలి, ఇలా ఫుల్ పేపర్స్ అనేది టూ తీసుకోవాలి. మనకి సమోసా లాగా అనేది మడత వేసుకోవాలండి. ఒక మూలగా అర్థమవుతుంది కదా, ఇలా ఉండే పేపర్ అనేది ఇలా వేసుకోవాలి. క్లాత్ అయినా సరే పేపర్ అయినా సరే ఇలా అనేది మడత వేసుకోవాలి. చూడండి, మనకి ఆది ఉంది కదా, ఆది ఫ్రాక్కి టేప్తో కొలత అనేది తీసుకున్నాము. ఫస్ట్ నడుము తీసుకుందాం. పదమూడు అయితే వచ్చింది. దాన్ని సగ పదమూడులో సగభాగం అనేది చేసుకొని ఇలా నడుముకు పెట్టుకోవాలి. అంటే మనకి పదమూడులో సగము ఎంత వచ్చింది, ఇలా నడుము అనేది పెట్టుకోవాలి. ఆరు ముక్కలు అయితే వచ్చింది కదా. ఇలా నడుము కొలత పెట్టుకొని దీన్ని మార్కింగ్ చేసుకున్నాను. అయితే పొడవు చూద్దాము. ఇంత పొడవు అంటే మనకి పేపర్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేసి ఈ బాడీ దగ్గర నుంచి మనకి పన్నెండు అయితే వచ్చింది. మొత్తం పెట్టానంటే మీ పేపర్ మీద అనేది సరిపోదు కొలత, మీకు అర్థం కాదు. అందుకని ఫ్రాక్ పొడవు ఇంతే ఉంది అనుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి పన్నెండు వచ్చింది పొడవు అనేది.
అనుకున్నాం.
ఇలా పన్నెండు అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. మనం ఇక్కడ నడుముకి అనేది మార్కింగ్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి ఇలా పొడవుకి మార్కింగ్ వేసుకున్నాక మొత్తం ఇలా లైన్ వేసేసుకుని, సాయి ఏందా సౌండ్లు, ఇలా అయితే కట్ చేసేసుకోవాలి.
నా డ్రెస్ కుట్టావు ఈరోజు. నేను పోతున్నా.
ఇది మనకి అంబ్రల్లా అంబ్రల్లా ఫ్రాక్ అనేది ఎంత ఈజీయో చూడండి. ఇలా చాలా సింపుల్గా అయితే నేర్చుకోవచ్చు. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సపోర్ట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అయితే చెప్తున్నాను. ఇదబ్బా ఫ్రాక్ కటింగు, పైన బాడీ, కింద బాడీ. అంబ్రల్లా అనేది ఇంత ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా ఇంతకంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఈ డ్రెస్ కటింగ్ అనేది చూపిస్తాను మీకు. డ్రెస్ అయితే ఏ మోడల్ కట్ చేస్తాను అనేది నేను మీకు లైవ్లో అయితే చూపిస్తాను. Bye friends.